అసలు సింగింగ్ డాన్సింగ్ ఎలాగో ఈ మామిడి పండు తినడం కూడా ఒక కళ. అసలు ఈ రోజుల్లో మ్యాథ్స్ సైన్స్ ఎలాగో మామిడి పండుగ కూడా ఒక సబ్జెక్ట్ ఉండాలండి స్కూల్లో. శుభ్రంగా తొక్కలు తీసి ముక్కలు కోసి తింటే అది మామిడి పండు తిన్నట్లు కాదు. ఒక మామిడి పండుకి కన్నం పెట్టి తింటే ఆ మామిడి పండుగ కూడా తెలియకూడదు రసం ఎలా మాయమైందని. మామిడి పండు ఎప్పుడు తినాలక్క అని అడుగుతాడు మా తమ్ముడు. పొద్దున్న, మధ్యాహ్నం, రాత్రి, అర్ధరాత్రి ఎప్పుడు పడితే అప్పుడు తినాలరా అని చెప్పానండి. మా తమ్ముడు మరీ ఘోరం, మామిడి పండును ముందున పెట్టుకొని మాజా తాగుతానంటున్నాడు. నా కష్టం పగవాడికి కూడా రాకూడదండి. ఎందుకండి కొంతమంది టెంకను తినడానికి ఇష్టపడట్లేదు? అసలు ఒక టెంక తింటే టెంకకే డౌట్ రావాలి, నేను టెంకనా బ్రహ్మానందం గారి తలకాయనా అని.
And you let her go. देखो देखो कैसी बातें यहाँ की ऐसा।
పసుపుగా ఉన్న టెంక తెల్లగా మారిపోవాలి. రోడ్డు మీద చూసిన పందులు ఈడెవడ్రా బాబు మనకంటే ఘోరంగా తిన్నాడు అని జడుసుకోవాలి. పండు తినడం పూర్తయ్యేసరికి రసం చేతుల వాన కారి మోచేతుల వరకు కారాలి. మనం వేసుకునే బట్టలు కూడా రసం మరకలతో అట్టలు కట్టాలి. రచ్చంతా అయ్యాక చేతులు కడుక్కొని తాపీగా కూర్చొని పళ్ళ మధ్య ఉన్న పీచును పీక్కోవాలి. మా అమ్మమ్మ ఏం చెప్పిందో తెలుసా? ఆ రోజులే వేరు. సమ్మర్లో ఎండలు వస్తాయన్న భయం కన్నా మామిడి పండ్లు తినొచ్చన్న ఆనందమే ఎక్కువ ఉండేది. బహుశా ఆ కళ మాలాంటి వాళ్ళతోనే అంతరించిపోతుందేమో.